மு நொக்கெக சட்ட நீ தலை நேரில் போவெல்லாம் செலுத்த ஆய ఇవ్వాలి కత్తికి ఆ రాము గారి తల పెళ్ళైపోతే తల్లి చెక్క గంగానమ్మ సంబరంలో గుట్టి మేక పీక తెగినట్టు తెగిపోతే ఆ రాము గారి తలకాయ రేపత్రయ్య రాము చంపుతావా పద కోసం తన ప్రాణాలు ఇచ్చే రాముడు ఊరురా అట్టాంటి దేవుడిని చంపి పాప మూట కట్టుకోకురా అడిదేడేటే ఊళ్ళో పెద్దోళ్ళ పాలిటి తెయ్యవాడు ఆయన చూసుకునే కాదు నన్ను ఎంటుకు ముఖ్యం తీసుకునేస్తున్నావు య్యా నువ్వు రామున్ సంపన్నని మాటరా అందరి కోసం అన్ని వదులుకున్న రాము మహాను బావురా గుడిసెల్లో ఉన్న మన గొప్పగా బతకాలని తిండిని ద్రమానేసి తాపతయ్య పడాలని చంపడం దారుడు రా మన పాలిట దేవుడి మనమే చంపడం తప్పురా తప్పులెత్తి మొక్కదురా నీకు నా మీద మనసుంది మనవాడాలనుంది నేను నీకు దాని అవుతాను నువ్వు ఇక రాముని ఏమీ చెయ్యనని ప్రమాణం సేయరా ప్రమాణం సే అట్టగేనే అట్టగే నీకంటే ఆడి సాగెక్కు కదే నాకు నేను చేసే పనికి నీకు కోపం రావచ్చు కానీ ముందు ముందు ఈ పని కారణంగా నీ బ్రతుక్కి ఒక అందం ఏర్పడుతుంది

చిన్నప్పటి నుంచి నేనంటే ప్రాణం అందరికీ ఎలాంటి వాడైనా నాకు మాత్రం మంచివాడు మనసిచ్చినవాడు పైగా నేను వాడిని చేసుకుంటే నేను చెప్పినట్టు వింటానన్నాడు నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడు అందుకే నేను కోరుకున్న వాడిని చేసుకున్నాను బావా నువ్వు రావాలని నన్ను దీవించాలని నేను కోరుకున్నాను వచ్చేసావు పెద్ద మనసుతో నన్ను దీవించు బావా అక్షంతలు తీసుకుని పెళ్లి కుమార్తెను దీవించండి జాతి కోరి చేసుకుని ఈ పెళ్లి వలన సుఖంగా ఉంటే అంతకంటే నాకు కావాల్సిన ఉంది చూడు ఎప్పుడైనా కష్టం ఏమైనా వస్తే ఈ పెళ్లి కబురులాగా చెప్పడం మానేకే ఈ బావ బతికే ఉన్నాడని గుర్తుంచుకో చల్లగా నూరేళ్ళు హాయిగా బతుకు నేను కూడా చూడాలి తప్పండి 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 పెళ్లి జరుగుతుంది పిలిపిందా అయిపోయిందా అమ్మయ్యా ప్రతిపోయా ఆలస్యం అయితే నీకు కూడా నా కర్మే పట్టింది అవునే ఆడదానికి మొగుడు అంటూ తోడు లేకపోతే ఈ లోకంలో మొగాలంతా దానికి అన్యాయం చేయాలని చూస్తారు ఈ ఊర్లో ఆడదాని విలువ ఎంతో తెలుసా ఐదు రూపాయలే ఏటా దొంగ చూపు బొమ్మ లాంటి పెళ్ళని పక్కన పెట్టుకుని

సొక్క సంగతి నీకెందుకుగానే ముందు సొక్కైరా ఒరే ఈ సొక్కని ఇక్కడ ఒక్కేసే ఈ ఇంటికాడ సొక్కుని పోరాదురా నీ ఎవ తలిసాక నా పిల్లలు సుఖంటారా నా కొడక కేటి యాది భద్రయ్యని పెళ్లి చేసుకుందా అవునమ్మాయి గారు ఆ యదవను ఎందుకు చేసుకున్నావు యాది అని అడిగితే భద్రయ్య అందరి దృష్టిలో చెడ్డవాడైనా నా దృష్టిలో మంచివాడు నేను చెప్పినట్టు వింటాడు నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడని ఏదేదో పిచ్చి పిచ్చినా మాటారన్నా మా గారు అది వా అన్నం తిని బావా కొత్త పెళ్ళికూతురివే ఇలా వచ్చోంటి కొత్త పెళ్ళి కూతురు నైనా నీకు పోతే అదినే బావా నీకు తిండి అసలు ఉంటుందని నాకు తెలుసు బావా అందుకే నేను పరాయి దాన్ని అయిపోయినా నీకు గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను బావా నీకు నా చేత్తు మొదటి ముద్ద పెట్టలేను ఇక ఎప్పటికీ కూడా నేను పెట్టలేను కట్టుకున్న పెళ్ళం కోసం గూడు గూడు అంతా నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో వేసి ఇంటి ఒక్కబెడతా ఐదు నిమిషాల్లో వచ్చేయాలా లేకపోతే మీరు కట్టిన తాడు నేనే తెంచి పారేస్తా నువ్వు కష్ట పెట్టుకుని మాట చెప్తానే నీ మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను చెప్పావా అది ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే అవును అది అభద్రీ ఒడ్డు మూర్ఖుడు మంచివాడు కాదు నువ్వు ఎక్కడున్నా సుఖంగా ఉండాలని నా కోరిక మధ్య రాటు మానేసా ఒక అయిన తర్వాత ఇదివరకులా రాలేం కదా అమ్మాయి గారు మీతో ఓ చెప్దామని వచ్చాను ఏమిటి అమ్మాయి గారు బావ పది మంది గురించి ఆలోచిస్తాడే కానీ తన గురించి తాను పట్టించుకోడు అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కానీ తన తిండి తిప్పల గురించి ఆలోచించడు నేనుంటే పోరి ఏళ్ళకింత తిండి తినిపించేదాన్ని కాని బావుకిప్పుడు నేను లేనుగా కనుక బావుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే చచ్చే ఏమిటి అది ఊరుకో అది రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు అటువంటి మనిషికి తోడుగా ఉంటాం అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం ఇక నుంచి రాము బాధ్యత అంతా నేనే చూసుకుంటాను సంతోష అమ్మాయి సంతోషం బావుకి మీరు తోడుగా ఉండాలి దీపం లాంటి బావుకి ఊపిరి లాంటి సౌరు మీరు అవ్వాలి ఆ దీపం అందరి కోసం ఎలగాలి ఎల్లొస్తానమ్మాయి గారు ఎల్లొస్తాను మళ్ళీ ఎప్పుడో చూడలేకే ఏంటి అలా చూస్తున్నావు నీ కళ్ళకి నేను అందంగా కనిపించడం లేదా అయితే ఇంకే ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి ఈ ఆడదాని విలువ ఐదు నిన్ను కన్నది కూడా ఆడదేరా దాని విలువ కూడా ఐదు రూపాయలేనా ఆడదాని చెయ్యట్టుకోవడం కాదురా నువ్వు అసలైన ఆ అయితే ఆ పెంట పడిపట్టు లేదా ఆడదాని చేతులు గాజులు తోడుకో మళ్ళీ నాకు చంపేస్తాను వేదవ నాయన

ఆ విధంగా పెంటయ్య ముసలయ్య బలహీనతను ఉపయోగించుకుని అతని కూతురైన నీళ్లు బతుకుని నాశనం చేశాడు నిజం తెలుసుకున్న ముసలయ్య గుండె వచ్చాడు కొంతకాలం పక్క ఊళ్ళోని వాళ్ళ అత్తమ్మ దగ్గరే ఉండి ఈ మధ్య వచ్చింది పెంటయ్యంత దారుణంగా ప్రవర్తిస్తుంటే అడ్డుకోవడానికి ఎదిరించడానికి ఎవరూ ఎందుకు సిద్ధపడలేదు ఆ భూమి నా కూతురు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు బాబు అది లాక్కుంటే దాని పెళ్లి జరగదు దాని బతుకు అన్యాయం అయిపోతుంది బాబు అవునరా కన్న తండ్రివి నువ్వు ఆలోచించాలి నీ కూతురు పెళ్లి విషయం వంటక ఉంది కదా నొక్కేసి అప్పట్టు పోయావు ఆ అప్పు సంగతి నేను మర్చిపోయి నీ కూతురు పెళ్లికి వచ్చి అత్యంత దళం రాగవై బాబు తవరు దేవుడు అంటారు తవరైనా చెప్పండి బాబు రాయం పిచ్చాడు దేవుడు కూడా పద్ధతి మేకని కుక్కని పుల్ని కోడిని పుట్టించినట్టు దేవుడు రెండు జాతులు పుట్టించాడు ఉన్నోడని లేనోడని మేక చచ్చే వరకు మేకలాగే ఉండాలి కోడి చచ్చే వరకు కోడిలాగే ఉండాలి లేనుడు సత్యం వరకు లేనుడిలాగే ఉండాలి అది ధర్మం దేవుడు పెట్టి న్యాయం మనం ఏం చేయలేం ఈ జన్మకి ఇంత అనుకోవాలి ఏమిటే అని చేత ఆ రెండు కుంటల భూమిని మన పెంటగా గ్రాసే కారణం కవితా సిద్ధం చేయా బాబు గారు ఊరికే బాధపడిపోకరా దేవుడు న్యాయం ప్రకారం వచ్చే జన్మలో నువ్వు గొప్పడు కావచ్చు నేనేమి లేనుడు కావచ్చు ఇదిగో ఆడు వచ్చి జన్మలో కోడిగా పుట్టొచ్చు మన కారణం గారు కుక్కలా పుట్టొచ్చు ఇప్పుడు ఎప్పుడు అప్పు అప్పు అని మన ఏరయ్య గారు కూడా అప్పునిచ్చే షావుకారుగా పుట్టొచ్చు నేను ఆడి దగ్గరికి అప్పుకెళ్లే బికార్ నా కొడుకుగా పుట్టొచ్చు ఎవరికి తెలుసు బావు కంటే బావు వచ్చే జన్మలో నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వడ్డీ లేకుండా ఇస్తాను ఒక యాభై రూపాయలు అయిపోయి పరాష్కాలకి టైం కాదు కన్నగారు కాగితాలు బాబు ఆ కాగితాలు ఎందుకు లాక్కున్నావు ఇది కాగితాలు కాదు పెంటయా పేదవాళ్ళ జీవితాలు తగలపెట్టడానికి నువ్వు తయారు చేసిన కాగడాలు చదువురాని అమాయకులను అన్యాయం చేయడానికి వెళ్ళిన అబద్ధాలు ఇది ఇవి నీ పొగరు చాలా కాలంగా గమనిస్తున్నాను ఎప్పటికప్పుడు పోనీ కదా ఊరుకుంటూ ఉంటే రాను రాను రెచ్చిపోతున్నావు ఈ హిట్లర్ రాఘవయ్య తీర్పును కాదని దౌర్జన్యంగా నా కాల ముందే కాళికాలు చింపుతావాస్మాసు తరవెత్తి పూడి చేయడానికి దౌర్జన్యం నాది కాదు రాఘవయ్య ఇచ్చిన అప్పులకి ఒటీలుగా పేదవాళ్ళ ఆస్తుల్ని ఆడవాళ్ళ జీవితాల్ని దోచుకుని వాళ్ళ కష్టాలు కన్నీళ్లు మిగిల్చి ఈ ఆ మీరు చేసిన పాపాల పండే రోజు వచ్చిందిరా ఐదు రూపాయలు ఆరదాన్ని మీ బతుకులు త్వరలో తెల్లారిపోతాయిరా ఒరే మీలాంటి మాయదారి మనుషులు పట్టడానికే ఇన్నాళ్ళకి తెరైన మొగాలు వచ్చాడు దేవుళ్ళ మా రాముడు మీ అందరు పని పడతాడు అప్పుడు మిమ్మల్ని రక్షించేవాడు ఉండడు మీ మీద జాలి చూపించేవాడు ఉండడు పెంటయ్య నా పెద్ద మనిషి ముందు నీ పరువు తీసేసి వెళ్ళిపోయింది గొడవ వదిలేసేవయ్యా అసలు నీ అంత పెద్దవాణ్ణి వెంట్లుకు ముక్క హీనంగా తీసి పారేశాడ రాముగా అందుకు నేను ఎక్కువ బాధపడు స్టాప్ నాన్సెన్స్ ఈ రాఘలయ్య కోపం వచ్చిందంటే వాళ్ళ గుడిసెలు నేలమట్టం చేసేస్తాడు